Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్స్తో పాటుగా మరి యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనము ఎనిమిదో తరగతి సోషల్లోని హిస్టరీలో ఉన్నటువంటి మొదటి పాఠమైనటువంటి ఎలా, ఎప్పుడు, ఎక్కడ అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఓకే, తేదీలకు ఎంత ప్రాధాన్యత ఉంది అని ఇవ్వడం జరిగింది. మరి చిత్రకారులు తేదీలకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చే ఒక కాలం ఉండేది. పాలకులు సింహాసనాలను అధిష్ఠించిన తేదీలు, యుద్ధాలు జరిగిన తేదీల గురించి ఎంతో తీవ్ర వాదోపవాదాలు జరిగేవి. సాధారణ పరిభాషలో చరిత్ర అంటే తేదీలు అని భావిస్తారు. చరిత్ర అంటే తేదీలు బట్టి పట్టడమే, అందుకే నాకు చరిత్ర అంటే ఇష్టం ఉండదు అని జనం అనుకుంటూ ఉంటారు. కొంతకాలం వ్యవధిలో జరిగే మార్పుల గురించి చరిత్ర అనేది చెబుతుంది. గతంలో పరిస్థితులు ఎలా ఉండేవి, ప్రస్తుతం ఎలా మార్పు చెందాయి అని తెలుసుకోవడానికి మరి ఉపయోగపడేది మనకు చరిత్ర. గతాన్ని వర్తమానంతో పోల్చేటప్పుడు కాలం గురించి చెప్పవలసినటువంటి అవసరం అనేది వస్తుంది. అప్పుడు మనం ఏమని వాడతాం పదాలు అంటే ముందు, తరువాత అనేటువంటి పదాలను మనం వాడుతూ ఉంటాం అన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ ఒక డయాగ్రామ్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏంటి అంటే హిందుస్థాన్ అనేటువంటి ఒక డయాగ్రామ్ అన్నమాట. అక్కడ డయాగ్రామ్లో ఏంటి మీనింగ్ అంటే ఇక్కడ బ్రాహ్మణులు అనేటువంటి మరి వారు బ్రాహ్మణులు ఏం చేస్తున్నారంటే బ్రిటానియాకు శాస్త్రాలను మరి ఇస్తున్నట్టుగా ఈ డయాగ్రామ్లో ఉందన్నమాట. ఓకేనా, బ్రాహ్మణులు బ్రిటానియాకు శాస్త్రాలు అనేవి ఇస్తున్నారు. మరి ఏ సంవత్సరంలో దీన్ని మరి గీయడం జరిగింది అంటే పదిహేడు వందల ఎనభై రెండులో జేమ్స్ రెనెల్ అనేటువంటి ఒక చిత్రకారుడు రూపొందించినటువంటి చిత్రం అన్నమాట. మరి భారతదేశపు మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ మరి ఈ రెనెల్ను అడగడం జరిగింది. ఆంగ్లేయులు భారతదేశాన్ని ఆక్రమించడానికి, అత్యధిక ఆధిక్యత ప్రదర్శించడానికి మ్యాపులు అవసరమని రెనెల్ భావించాడు. ఈ బొమ్మలో భారతీయులు పురాతన భారతీయ గ్రంథాలను ఉద్దేశపూర్వకంగా బ్రిటిష్ వారికి ఇచ్చినట్టుగా చూపడం జరిగింది. మరి బ్రిటిష్ ఆధిపత్యానికి చిహ్నంగా భారతీయ సంస్కృతిని కాపాడవలసిందిగా మనమే బ్రిటిష్ వారిని కోరినట్లుగా చూపించడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి లిప్టన్స్ టీ. మరి ఇక్కడ చూడండి, ఇది ఒక యాడ్కి సంబంధించినటువంటి పోస్టర్ అన్నమాట. కొత్త వస్తువులకు మార్కెట్ ఎలా సృష్టించబడతాయో, కొత్త అభిరుచులు ఎలా ప్రాచుర్యం పొందుతాయో అర్థం చేసుకోవడంలో పాత ప్రకటనలు అనేవి మనకు సహాయపడతాయి. మరి పంతొమ్మిది వందల ఇరవై రెండులో లిప్టన్ టీ ప్రకటన ప్రపంచవ్యాప్తంగా టీ యొక్క హుందాతనాన్ని మనకు తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? మరి ఈ చిత్రంలో వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్నది ఏంది అంటే మనకు భారతీయ యొక్క భారతదేశం యొక్క కోటలు అనమాట. ఓకేనా? కోటల యొక్క బయటి గోడలు అంటే కాంపౌండ్ వాల్ అనమాట అది. ఓకేనా? నెక్స్ట్ ముందు వైపు డ్యూక్ ఆఫ్ కానట్ బిరుదు పొందినటువంటి బ్రిటన్ విక్టోరియా మహారాణి యొక్క మూడవ కుమారుడు గుర్రం మీద కూర్చుని ఉండటాన్ని మనము ఇక్కడ గమనించవచ్చు. ఓకేనా? కాలాన్ని ఒక నిర్దిష్ట సంవత్సరం అని, నెల అని మనము ఖచ్చితంగా చెప్పలేం. కొంతకాల వ్యవధిలో జరిగిన మార్పులను ఒక్కసారిగా ఖచ్చితమైన తేదీలలో జరిగాయని చెప్పడం అనేది సరైనది కాదు. భారతదేశంలో ప్రజలు టీ తాగడం ఒక్క రోజులో ప్రారంభం కాలేదు. భారతీయులు ఈ అభిరుచిని కొంతకాల వ్యవధిలో మాత్రమే అలవాటు చేసుకోవడం జరిగింది. ఇలాంటి ప్రక్రియ ప్రారంభమవుటకు ఖచ్చితమైనటువంటి తేదీ అనేది ఉండదు. మన దేశంలో బ్రిటిష్ పరిపాలన ఏ తేదీన ప్రారంభమైంది, జాతీయ ఉద్యమం ఏ తేదీన ప్రారంభమైంది అనేవి మనం ఖచ్చితంగా చెప్పలేం. ఒకప్పుడు చరిత్ర అంటే యుద్ధాలు, గొప్ప గొప్ప సంఘటనల వివరణ అన్న కాలం ఉండేది. అది పరిపాలకులు వారి విధి విధానాలకు సంబంధించినదిగా ఉండేది. నెక్స్ట్ ఏ తేదీలు మనం కొత్త సమస్యల వైపు, మార్పుల వైపు దృష్టి సారిస్తే కొత్త తేదీల సముదాయం ముఖ్యమైనవిగా కనిపిస్తాయి. ఉదాహరణకు బ్రిటిష్ చరిత్రకారులు వారి రాసినటువంటి చరిత్రలో ప్రతి గవర్నర్ జనరల్ పరిపాలన ముఖ్యమైనది. ఈ చరిత్రలో మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అంటే మనకు వారన్ హేస్టింగ్తో పరిపాలన ప్రారంభమవుతుంది. అదే చివరి వైస్రాయ్ ఎవరు అంటే మనకు లార్డ్ మౌంట్ బాటన్ పాలనతో అంతమవుతుంది. నెక్స్ట్ చూడండి, గవర్నర్ జనరల్ వైస్రాయ్ల వరుస క్రమం ఎప్పటికీ అంతం కానిదిగా కనిపిస్తుంది. ఈ చరిత్ర పుస్తకాలలోని తేదీలని ఈ గొప్ప వ్యక్తులతోనూ వారి కార్యకలాపాలు, విధానాలు, విజయాలతోనే అనుసంధానించబడి ఉండేవి. ఇవి కాకుండా మనకు చరిత్రలో ముఖ్యమైనవి ఏవీ లేనట్టుగా అనిపిస్తుంది. మనం చరిత్రను లేదా కథను వ్రాసేటప్పుడు దానిని కొన్ని అధ్యాయాలుగా విభజిస్తారు. అధ్యాయాల మధ్య సంబంధం ఉండేందుకు, సంఘటనలను ఒక వరుస క్రమంలో అమర్చేందుకు ఇలా చేస్తాం. కథను అర్థవంతంగా చెప్పేందుకు, ఇతరులు అర్థం చేసుకునేందుకు ఇలా చేస్తాం. ఈ క్రమంలో మనం చెప్పే కథకు ఒక రూపాన్ని ఇవ్వడానికి ఉపయోగపడే ముఖ్యమైన సంఘటనలపై మనము దృష్టి పెట్టడం జరుగుతుంది. బ్రిటిష్ గవర్నర్ జనరల్ల చుట్టూ తిరిగే ఈ చరిత్రలో భారతీయుల కార్యకలాపాలు అనేవి ఇమడవు, వాటికి తగిన స్థానం ఉండదు. నెక్స్ట్ చూడండి, మనం కాలాన్ని ఎలా వర్గీకరిస్తాం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది వందల పదిహేడులో స్కాటిష్ ఆర్థిక శాస్త్రవేత్త అయినటువంటి, అదేవిధంగా ఆర్థికవేత్త, అదేవిధంగా రాజకీయ తత్వవేత్త ఎవరు అంటే జేమ్స్ మిల్. ఇతను ఇండియా భారతదేశపు చరిత్రను బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు అతిపెద్ద సంపుటాల పుస్తకాన్ని ఈయన రాయడం జరిగింది. ఓకేనా? బుక్ నేమ్ ఇంపార్టెంట్, ఏది? బ్రిటిష్ ఇండియా చరిత్ర. అదేవిధంగా భారతదేశ చరిత్రను ఎన్ని యుగాలుగా వర్గీకరించడం జరిగిందంటే మూడు యుగాలుగా. అది ఏంటంటే ఫస్ట్ హిందూ, తర్వాత ముస్లిం, తర్వాత బ్రిటిష్ యుగాలు అని మూడు యుగాలుగా దీన్ని మరి వర్గీకరించడం జరిగింది. ఇది చాలా విస్తృతంగా కూడా ఆమోదించబడింది. తర్వాత కాలాలుగా వర్గీకరించడానికి మనం ఉపయోగించే పదాలు అనేవి చాలా ముఖ్యమైనవి. అంటే వివిధ కాలాల మధ్య తేడాలను స్పష్టీకరించడానికి ఉపయోగించేవి. ఒక కాలం నుంచి వేరొక కాలానికి మార్పు చెందేటప్పుడు ప్రాముఖ్యత వహించే అంశాలను కూడా ఇవి తెలియజేస్తాయి. నెక్స్ట్ చూడండి, జేమ్స్ మిల్కు ఆసియా సమాజాల నాగరికతల స్థాయి ఐరోపా వారి కంటే తక్కువ స్థాయిలో ఉన్నాయనే అభిప్రాయం ఉండేది. చరిత్ర అంటే బ్రిటిష్ వారు భారతదేశానికి రాకముందు హిందూ, ముస్లిం నియంతలు భారతదేశాన్ని పరిపాలించారని జేమ్స్ మిల్ యొక్క అభిప్రాయం. మత అసహనము, కులపు కట్టుబాట్లు, మూఢనమ్మకాలు సమాజంలో ప్రబలంగా ఉండేవని జేమ్స్ మిల్ యొక్క భావన. వారన్ హేస్టింగ్స్ పద్దెనిమిది వందల డెబ్బై మూడులో భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్ అవ్వడం జరిగింది. చరిత్ర పుస్తకాలు గవర్నర్ జనరల్స్ చేపట్టిన చర్యలను వర్ణించగా, జీవిత చరిత్రలు ఆ వ్యక్తులను గొప్ప వ్యక్తులుగా అభివర్ణించాయి. వారి యొక్క పెయింటింగ్స్ వారిని శక్తిమంతులుగా చూపించడం జరిగింది. బ్రిటిష్ పరిపాలన భారతదేశాన్ని నాగరికము చేయగలదని జేమ్స్ మిల్ అభిప్రాయపడ్డాడు. అలా చేయాలంటే యూరోపియన్ల అలవాట్లు, పద్ధతులు, కళలు, సంస్థలు, చట్టాలు భారతదేశంలో ప్రవేశపెట్టాలని చెప్పడం జరిగిందనమాట. భారతీయ ప్రజలు విజ్ఞావంతులుగా సుఖ సంతోషాలతో జీవించడానికి భారతదేశంలోని అన్ని భూభాగాలను బ్రిటిష్ వారు జయించాలని, బ్రిటిష్ సహాయం లేకుండా భారతదేశం అభివృద్ధి చెందలేదని మరి జేమ్స్ మిల్ అభిప్రాయపడడం జరిగింది. మరి ఈయన రాసినటువంటి గ్రంథాల ప్రకారం బ్రిటిష్ పరిపాలన పరిపాలన అనేది నాగరికత ప్రగతులకు చిహ్నము. బ్రిటిష్ పరిపాలనకు ముందు భారతదేశ పరిపాలనా కాలం అనేది ఒక చీకటి యుగంగా ఈయన వర్ణించడం జరిగింది. మరి బ్రిటిష్ వారి వర్గీకరణకు భిన్నంగా చరిత్రకారులు భారతదేశ చరిత్రను మరి ఎన్ని యుగాలుగా వర్గీకరిస్తారంటే ప్రాచీన, మధ్య, ఆధునిక యుగాలుగా విభజించడం జరిగింది. అయితే ఈ విభజనలో కూడా చాలా సమస్యలు అనేవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పశ్చిమ దేశాల నుండి ఈ విభజనా భావాన్ని తీసుకోవడం జరిగింది. విజ్ఞాన శాస్త్రం, హేతువాదం, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వాలతో కూడి ఉన్నదే ఆధునిక యుగం అని పశ్చిమ దేశాల భావన. ఆధునిక సమాజంలోని లక్షణాలు ఏమీ లేని సమాజం అని తెలియడానికి మధ్యయుగం అనేటువంటి పదాన్ని వాడతారు. బ్రిటిష్ వారి పరిపాలనలో సమానత్వము, స్వేచ్ఛ అనేవి లేవు. ఆ కాలంలో మన దేశం ఆర్థిక వృద్ధి, ప్రగతి కూడా లేవు. చాలామంది చరిత్రకారులు ఈ కాలాన్ని ఏమంటారంటే వలసవాద కాలం అని పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
పరిపాలన వలన రికార్డులు తయారవుతాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం. బ్రిటిష్ వారి వారి పరిపాలనకు సంబంధించిన అధికారిక రికార్డులు చరిత్ర రచనకు ఒకానొక ముఖ్యమైనటువంటి ఆధారం. వ్రాయడాన్ని వీళ్ళు చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియగా తీసుకోవడం జరిగింది. ప్రతి ఆదేశము, ప్రణాళిక విధానము, నిర్ణయము, ఒప్పందము, పరిశోధన అనేది స్పష్టంగా వ్రాయాలి. ఒకసారి ఇది జరిగిన తర్వాత విషయాలను మనం సరిగ్గా అధ్యయనం చేయవచ్చును, చర్చించవచ్చును. ఈ దృఢమైన భావన వలన తాకీదులు, ఉత్తర్వులు, నోట్లు, నివేదికలు అనే పరిపాలనా సంస్కృతి అనేది ఏర్పడింది. నెక్స్ట్ మరి రాసినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానీ ప్రత్యుత్తరాలు అనేవి ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని జాగ్రత్తగా భద్రపరచాలి అని చెప్పేసి మన బ్రిటిష్ వారు అనుకున్నారు. వాటి కోసం ఏం చేసినారంటే వీళ్ళు సపరేట్గా రికార్డు గదులు అనేటువంటివి వాటిని వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ గ్రామ తహసీల్దార్ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, కమిషనర్ కార్యాలయం, ప్రాంతీయ సచివాలయాలు, కోర్టులు మొదలైనటువంటి వాటన్నిటిలో కూడా రికార్డులను భద్రించడానికి మరి భద్రపరచడానికి ఏమున్నాయంటే అప్పట్లో అభిలేఖాగారాలు, మ్యూజియంల వంటి ప్రత్యేక సంస్థలను వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిదవ శతాబ్దపు తొలి కాలంలో పరిపాలనలో ఒకరి ఒక పరిపాలనా శాఖ నుంచి వేరొక పరిపాలనా శాఖకు మారిపోయిన ఉత్తరాలు, తాకీదులను ప్రస్తుతం అభిలేఖాగారాలలో మనము చదవవచ్చు. జిల్లా అధికారులు తయారు చేసినటువంటి నోట్లు, రిపోర్టులు లేదా ప్రొవిన్షియల్ ఉన్నతాధికారులు జారీ చేసిన సూచనలు, ఆదేశాలన్నీ కూడా మనం ఇక్కడ చదవచ్చు అనమాట. అయితే మరి అప్పట్లో పంతొమ్మిదవ శతాబ్దంలో ఆ డాక్యుమెంట్స్ని కానీ నకళ్ళను కానీ ఎలా వీటిని రాసేవాళ్ళంటే చేతి రాత నిపుణుల ద్వారా మరి రాయించే వాళ్ళు అనమాట. మరి అయితే పద్దెనిమిదవ శతాబ్దం మధ్యకాలంలోనే మనకు ప్రింటింగ్ అనేది రావడం వల్ల ఏమైందంటే మొత్తం మనకు అక్కడ రాసినటువంటి రా చేతి రాతతో రాయబడినటువంటి డాక్యుమెంట్స్, నకళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటి కూడా మళ్ళీ ఏం చేసినారంటే కాపీగా చేసి ప్రింట్స్ అనేవి చేయబడడం జరిగిందనమాట. ఓకేనా? మరి దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు అనేవి ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. హోంశాఖ వారికి అందించినటువంటి నివేదికలు. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశంలోని వలస ప్రభుత్వం భారత రాయల్ ఇండియన్ నౌకాదళంలో చెలరేగిన తిరుగుబాటును అణచివేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వేరువేరు నౌకాశ్రయాల నుంచి హోరీ హెరీం శాఖ వారికి అందినటువంటి నివేదికలు అనేవి ఇక్కడ పొందుపరచడం జరిగింది. మరి బొంబాయికి సంబంధించి వచ్చేసి నౌకలు, ఇతర సంస్థలను సైన్యం స్వాధీనం చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు అనేవి జరిగాయి. రాయల్ నేవీ నౌకలన్నీ నౌకాశ్రయం బయట ఉన్నాయి అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా కరాచీకి సంబంధించి వచ్చేసి మూడు వందల ఒకటి మంది తిరుగుబాటుదారులను అరెస్ట్ చేయడం జరిగింది. మరికొద్ది మంది అనుమాతులను కూడా అనుమానితులను కూడా అరెస్టు చేయాలి. అన్ని సంస్థలు మిలిటరీ పరాహ పహారా కింద ఉన్నాయి అని చెప్పేసి మనకు కరాచీలో ఈ యొక్క మనకి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి విశాఖపట్నం పరిస్థితి పూర్తిగా అందుబా అదుపులో ఉంది. హింస ఎక్కడా జరగలేదు. నౌకలను, సంస్థలకు మిలిటరీ కాపలాదారులను ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి ఎటువంటి సమస్య లేదు. కొద్దిమంది మాత్రమే పనిచేయడానికి నిరాకరిస్తున్నారు అని చెప్పేసి మనకు ఒక రిపోర్ట్ నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కడ అంటే ఇది చూడండి, Director of Intelligence Headquarters India Command situation situation report. Okay, next వచ్చేసి మరి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో భారత జాతీయ అభిలేఖాగారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడుంది ఇదంటే న్యూఢిల్లీ నిర్ నిర్మించినటువంటి తర్వాత జాతీయ మ్యూజియము, జాతీయ అభిలేఖాగారము వైస్రాయ్ భవనానికి దగ్గరలో నిర్మించడం జరిగింది. ఇది బ్రిటిష్ వారి దృష్టిలో ఈ భవనాల ప్రాధ ప్రాధాన్యతను ఇవి మనకు తెలియజేస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మరి ఒక సీతాఫలం మొక్క పం పదిహేడు వందల డెబ్బైలో బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన బొటానికల్ తోటలు, సహజ చరిత్ర వస్తు ప్రదర్శనశాలలో వివిధ రకాల మొక్కల నమూనాలను, వాటి గురించిన సమాచారాన్ని, ఉపయోగాలను సేకరించడం జరిగింది. స్థానికంగా బొమ్మలు గీసే వారిచే ఈ నమూనాలు అనేవి గీయించారు. ఈ సమాచారాన్ని ఎలా సేకరించారు అంటే ఈ సమాచారం వలన వాదులు వాదుల స్వభావాన్ని ఎలా విస్తరిస్తుంది అనే అంశాన్ని ప్రస్తుతం చరిత్రకారులు అనేది పరిశీలించడం జరుగుతుంది. మరి సర్వేలు ముఖ్యమవుతాయి అంటున్నాడు. వలస పాలనలో సర్వేలు నిర్వహించడం సర్వసాధారణ విషయంగా ఉండేది. ఒక దేశాన్ని సమర్థవంతంగా పరిపాలించాలి అంటే ఆ దేశం గురించి కూడా కరెక్ట్గా తెలిసి ఉండాలన్నమాట. అందుకోసం ఏం చేసినారంటే మరి భారతదేశం మీద మంచి అవగాహన రావడం కోసం పంతొమ్మిదవ శతాబ్దపు తొలి రోజుల్లోనే సర్వే చేయించడం జరిగిందనమాట. ఓకేనా. అదేవిధంగా గ్రామాలలో కూడా ఏం చేసినారంటే రెవెన్యూ సర్వేలు అనేవి నిర్వహించడం జరిగింది. తర్వాత మరి ఈ సర్వేలు అంటే ఏమేమి చేసినారు? భౌగోళిక స్వరూపం గురించి, నేల నాణ్యత గురించి, వృక్ష జంతుజాలము, స్థానిక చరిత్రలు, పంటల విధానము, ఇలా రకరకాల అంశాల మీద వీళ్ళు సర్వే చేయించి మరి ఆ ప్రాంతం యొక్క భారతదేశం యొక్క వివరాలన్నీ కూడా వీళ్ళు తెలుసుకోవడం జరిగిందనమాట. అయితే పంతొమ్మిదవ శతాబ్దపు చివరి పది సంవత్సరాలు పంతొమ్మిదవ శతాబ్దపు చివరి నుంచి ఏం చేసినారంటే వీళ్ళు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు అనేవి జరగాలి అని చెప్పేసి మరి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాభా మరియు అదేవిధంగా వాళ్ళ యొక్క వృత్తులు, కుల కులమేంది, మతమేంది, ఇట్లాంటి అంశాలన్నీ కూడా వీళ్ళు సేకరించడం జరిగిందనమాట. ఓకేనా. మరి ఇంకా ఈ ఏ ఏ విషయాల మీద వీళ్ళు సర్వేలు చేశారంటే వృక్షాలకు సంబంధించి, జంతువులకు సంబంధించి, పురావస్తు సర్వేలు, మానవ శాస్త్రంపై సర్వేలు, అడవుల సర్వేలు, ఇతర సర్వేలు అనేవి కూడా జరగడం జరిగింది. ఓకే, నెక్స్ట్ చూడండి, అధికారిక రికార్డులు వేటిని తెలియజేయవు. ఇంతటి విస్తృతమైన రికార్డుల నుంచి చాలా విషయాలు అనేవి తెలుస్తాయి. ఇది కేవలం అధికారిక సమాచారం మాత్రమే. ఓకేనా? బెంగాల్లో మ్యాపింగ్, సర్వే కార్యకలాపాల గురించి గీసినటువంటి చిత్రం ఏది అంటే మనకు జేమ్స్ ప్రిన్సిప్ ఎయిటీన్ థర్టీ టూలో గీసినటువంటి ఒక చిత్రం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటుదారులు. ఈ డయాగ్రామ్ని బాగా పరిశీలిస్తే ఏం తెలుస్తుంది అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ వారు తయారు చేసిన చాలా పుస్తకాలలో ఇలాంటి బొమ్మలనే ఉన్నాయి. బొమ్మ అడుగున ఉన్న శీర్షిక కింద దోపిడీ సొమ్మును పంచుకుంటున్నటువంటి సిపాయిలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే బ్రిటిష్ వారి దృష్టిలో తిరుగుబాటుదారులు అనే వాళ్ళు ఎవరు? దురాశపరులుగా, విషపూరిత ఆలోచన కలవారిగా, దుర్మార్గులుగా ఈ అధికారులు అలా చూపిస్తారనమాట. ఎవరిని? తిరుగుబాటుదారులని. అదేవిధంగా అధికారులు ఏమనుకుంటారో, వారికి ఏది ఇష్టమో, వారు భావితరాల కొరకు ఏమి భద్రపరచాలని కోరుకుంటారో అవి మాత్రమే రికార్డుల ద్వారా కనిపిస్తాయి. అంతే తప్ప మరి మిగతా ప్రజల భావనల గురించి కానీ వారి చేతల వెనుక ఉన్నటువంటి ఉద్దేశాలు తెలుసుకోవడానికి ఈ రికార్డులు అనేవి మనకు ఉపయోగపడవు కదా. నెక్స్ట్ చూద్దాం. వీటి కొరకు మనం వేరే చోట వెతకాలి. అంటే ప్రభుత్వ రికార్డుల కంటే వీటిని పొందడానికి చాలా కష్టమైన వీటి కొరకు వెతకడం మొదలు పెడితే అది మనకు అధిక సంఖ్యలో లభిస్తాయి. ఎక్కడ అంటే ప్రజల దినచర్యలు, యాత్రికులు, తీర్థయాత్రికుల కథనాలు, ప్రముఖ వ్యక్తుల స్వీయ చరిత్రలు, బజార్లలో గల ప్రాచుర్యం పొందినటువంటి పుస్తకాలలో మనకు లభిస్తాయి. ముద్రణ ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత వార్తాపత్రికలు అనేవి కూడా ముద్రించబడ్డాయి. అందులో కూడా చాలా విషయాలు అనేవి మనకు తెలుస్తాయి అన్నమాట. నాయకులు, సంస్కర్తలు తమ విధానాలను వ్యాప్తి చేసేందుకు రచనలు చేసేవాళ్ళు, కవులు, నవలా రచయితలు తమ భావాలను వ్యక్తం చేయడానికి రచనలు చేసేవాళ్ళు. తర్వాత ఈ ఆధారాలన్నీ కూడా ఏంటి అంటే విద్యావంతులైన వారిచేత తయారు చేయబడినాయి. వీటి ద్వారా గిరిజనులు, రైతులు, గని కార్మికులు, వీధులలో పే పేదల గురించి తెలుసుకోలేం. వారి గురించి తెలుసుకోవడం చాలా కష్టమైన పని. నీవు కొద్ది ప్రయత్నం చేస్తే అవి కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి మనకు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మానవ వినియోగానికి పనికిరావు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వార్తాపత్రికలు దేశంలో వివిధ ప్రాంతాలలో జరిగే ఉద్యమాల గురించి తెలిస్తే తెలియజేస్తాయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రభుత్వంపై పోలీసులు సమ్మె చేయడం జరిగిందనమాట. అయితే దానికి సంబంధించిన వార్త అనేది ఇలా ఉంది. ఏంటి అంటే ఢిల్లీలో రెండు వేల మందికి పైగా పోలీసులు వారికి ఇస్తున్న తక్కువ వేతనాలు, నాసిరకం ఆహారాలకు నిరసనగా గురువారం ఎటువంటి ఆహారం తీసుకోలేదు. అయితే ఈ వార్త అనేది వేరే పోలీస్ స్టేషన్లకు కూడా అందింది. సో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఈ సమ్మెను కంటిన్యూ చేసినారన్నమాట. ఒక సమ్మె చేసే పోలీసు పోలీస్ శాఖ వారు అందించే ఆహారం మేము తినడానికి తగినదిగా లేదు, మేము తినే ఈ ఆహారాన్ని గుర్రాలు కూడా తినవు అని చెప్పడం జరిగిందనమాట. మరి ఎందులో రాశారంటే హిందుస్థాన్ టైమ్స్ మార్చ్ ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇది రాయడం జరిగింది. సో మనకు ఉన్నటువంటి ఈ లెసన్లో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.